Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో ఇదైతే ఫస్ట్ మిక్స్డ్ వ్లాగ్ అని చెప్పాలి. దాని తర్వాత ఆఫీస్లో చాలా వరకు వర్క్ జరుగుతుంది, రెనోవేషన్ వర్క్ లాంటిది. సో ఒక క్యాబిన్ ఎక్స్ట్రాగా యాడ్ చేసాము. ఇది సండే రోజు. సో కార్పెంటర్ అది వస్తున్నారు అంటే వెళ్ళామన్నమాట. డోర్ అది ఫిక్సింగ్ చేయడానికి ఫుల్ వర్క్ ఉండింది. ఒక్క రూమ్ మాత్రమే క్లీన్ అయింది, ఇది హాఫ్ క్లీన్ అయ్యింది. ఇంకొక రూమ్ ఉంటుంది, అది కంప్లీట్గా చేయాలి. సో ఒకసారి ఓవరాల్ వ్యూ అనేది ఇలా ఉంటుంది అని చూపిస్తున్నాను. వైట్ బోర్డ్స్ అవి స్టిక్కర్స్ ఉంటాయి, ఇలా మనం అంటించేసుకుంటే బాగుంటుందన్నమాట. పిల్లలకి వైట్ బోర్డ్స్ అనేది స్పేర్గా ఇంకా పెట్టాల్సిన అవసరం లేదు, గోడకే అంటించేస్తే వాళ్ళు చక్కగా రాసుకుంటారు. ఇది మా వారి రూమ్ అనమాట. దీన్ని బాగా క్లీన్ చేయాలి, చాలా టైం పడుతుంది. అండ్ ఒక చిన్న అప్డేట్ ఇద్దామని ఈ వీడియోలో మీకు చెప్తున్నాను అనమాట. నా రెగ్యులర్ వీడియోస్ రావడానికి చాలా టైం కొంచెం ఎక్కువే పడుతుంది. నేను ప్రజెంట్ ఏం షూట్ చేయట్లేదు, చాలా వరకు ఓల్డ్ వీడియోస్ ఉన్నాయన్నమాట. అవన్నీ పోస్టింగ్ కంప్లీట్ చేసిన తర్వాతే మళ్ళీ ఫ్రెష్గా వీడియోస్ షూట్ చేద్దాము అనే దాంతోనే షూట్ చేయట్లేదు. ఇంకేదో రీజన్ కాదు, చాలా అంటే చాలా పెండింగ్ ఉండిపోయాయి. దగ్గర దగ్గరగా నేను ఒక కంటిన్యూస్ డైలీ పోస్ట్ చేసినా సరే ఒక 2 to 3 months రెగ్యులర్గా పోస్ట్ చేసేదాన్ని. బట్ రెగ్యులర్గా చేయలేకపోతున్నాను పోస్టింగ్ కూడాను. ఎడిట్ చేసి ప్రైవేట్లో ఉన్నప్పటికీ దాన్ని షెడ్యూల్ చేయాలంటే మళ్ళీ ఒకసారి నేను మొత్తం రీప్లే విని దాన్ని టైటిల్ చూసి టైటిల్ పెట్టి అప్పుడు నేను పబ్లిష్ చేయాల్సి ఉంటుంది. సో దానికి కొంచెం పిల్లలతో అవ్వట్లేదు, కొంత హెల్త్ బాగాలేదు ఇద్దరికీని, ఒకరి తర్వాత ఒకరికి హెల్త్ బాగాలేదు. సో 1 మంత్ అంతా నాకు కొంచెం దానికి పట్టేసింది. సో దాని తర్వాత ఈ ఆఫీస్ వర్క్స్ ఇవిని ఇంకెంత పని చేసినా సరే మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఇంట్లో వర్క్స్ కూడా చేసుకోవాలి కనుక ఇంట్లో కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ చూసుకోవడానికి అస్సలు టైం సరిపోవట్లేదు. ఇదంతా ఒక ఎత్తు అయితే నా హెల్త్ ఇష్యూస్ కూడా కొన్ని ఉన్నాయన్నమాట. సో అవి సెట్ అయ్యేసరికి టైం అనేది అలా ముందుకెళ్తుంది కానీ పనులు అనేవి ముందుకెళ్ళట్లేదు. ఇంకా చాలా పెండింగ్ వర్క్స్ ఉన్నాయి, నావి నాకే పెండింగ్ వర్క్స్ అనిపిస్తున్నాయి అన్నమాట. సో ఇవన్నీ కంప్లీట్ చేసుకున్నాక ఫ్రెష్గా కొత్త కాన్సెప్టా లేకపోతే ఎలాగా అనేటటువంటి దాంతో థాట్ ప్రాసెస్తో ప్రజెంట్ అయితే ఉన్న వీడియోస్ని రెగ్యులర్గా త్వరగా పోస్ట్ చేయాలి అని అనుకుంటున్నాను. చాలా ట్రావెలింగ్ వీడియోస్ ఉండిపోయాయి, చాలా కొన్ని టెంపుల్స్ వీడియోస్ ఉండిపోయాయి, ఇంకా కొన్ని వ్లాగ్స్ ఉండిపోయాయి. చాలా రకాల మిక్సింగ్ ఆఫ్ కంటెంట్ అంతా ప్రైవేట్లో ఉండింది. అండ్ కొన్ని ఎడిట్ చేయాల్సినవి ఉన్నాయి, కొన్ని వాయిస్ ఓవర్ ఇవ్వాల్సినవి ఉన్నాయి. సో ఇలా మిక్స్డ్ ఆఫ్ కంటెంట్ అయితే ఫోన్లో మెమరీతో నిండిపోయి ఉంది. సో ఫస్ట్ ఫోన్ ఖాళీ చేసుకున్నాక అప్పుడు ఫ్రెష్ వీడియోస్ షూట్ చేసి వాటిని మీకు ప్రజెంట్ చేద్దాము అనే ఉద్దేశంతోనే ఇప్పుడు ప్రజెంట్గా అయితే నేను ఈ వీడియో ఫస్ట్ అంటే ఈ వీడియో ఫస్ట్ షూట్ చేసి మీకు అప్డేట్ ఇవ్వడం కోసమనే చిన్న వ్లాగ్ లాగా షూట్ చేసి నేను ఇలాగా అప్డేట్ అనేది ఇస్తున్నాను. నేను దొండకాయ ఫ్రై చేసినప్పుడు ముందు ఇలా ఉడకబెట్టేసి అప్పుడు ఫ్రై చేస్తాను. మా ఫాదర్ ఉంటారు కదా, కొంచెం గట్టిగా ఉంటే తినలేరు, అందుకని ఆయన కోసమని కాస్త మెత్తగా ఉడకబెట్టిన తర్వాత అయితే పోపు వేయచ్చు, లేకపోతే దాన్ని ఫ్రై లాగానే చేసేయచ్చు. ఇది 2 days vlog, Sunday Monday. Sunday morning start చేశాను, మండే ఈవినింగ్ ఎండ్ చేశాను. అందులో ఇంకా చాలా చేశాను, బట్ మీకు ఒక చిన్న పార్ట్ మాత్రమే ఇలా షేర్ చేసుకుంటున్నాను. ఇదంతా రెగ్యులర్ ర్యాక్ అనమాట, డైలీ వేర్ వేసుకునేటటువంటి. మా చిన్న పాపకి 2 ర్యాక్లు అంటే 2 షెల్ఫ్లు అందేస్తాయి, మొత్తం అన్నీ తీసి కింద పోస్తుంటుంది. మళ్ళీ ఇవి సర్దుకుంటూ ఉండాలి. ఎక్కడ ఎంత పని చేసినా మళ్ళీ ఇంట్లో అంతే పని ఉంటుంది, అంత ఎక్కువ, దానికి డబులే ఉంటుంది తప్ప తక్కువ ఉండదు. సో ఇవి మార్నింగ్ నేను తోమలేదు, ఈవినింగ్ ఆసే గిన్నెలు తోమేసుకుంటున్నాను. మార్నింగ్ చాలా చలిగా ఉంటుంది, సో ఈవినింగ్ వర్క్ చేసుకుంటున్నాను, గిన్నెలు తోమడం అలాంటివన్నీ. పిల్లలు స్కూల్కి వెళ్ళిన పాప స్కూల్కి వెళ్ళిన తర్వాత నాకు చిన్నదాన్ని చూసుకుంటూ వాషింగ్ మిషన్లో బట్టలు వేసుకుంటూ, బ్యాంక్ వర్క్స్ ఏమైనా ఉంటే అవి, ఇంకా బయటికి వెళ్ళాల్సిన నా వర్క్స్ ఏమైనా ఉంటే అవి, ఇలా వాటితోనే టైం అంతా సరిపోతుంది. ఇది దీనికి తెలీదు, స్కిన్ ఇన్ఫెక్షన్ అమ్మవారో తెలీదు, వచ్చింది దగ్గర దగ్గర 1 వీక్ దాటింది. అయినా ఫుడ్ని ఏమీ తినట్లేదు, ఓన్లీ ఆరెంజెస్ మీద బతుకుతుంది, ఫ్రూట్స్ మీద బతుకుతుంది, పాలు నా ఫీడింగ్ తీసుకుంటుంది. దాని తర్వాత ఇవాళ కొంచెం పానీపూరిలో వేసే బఠానీ తింటున్నది అనమాట. అది కూడా బయటది ఇవ్వట్లేదు, ఇంకా తప్పక ఇవాళ ఇవ్వాల్సి వచ్చింది. మార్నింగ్ నుంచి రైస్ తీసుకోలేదనమాట. ఇంక ఈవినింగ్ అది క్లాస్కి దింపేటప్పుడు మైథిలిని తీసుకొచ్చి అది ఇస్తే కొంచెం తింటుంది. సో ఇదండి చిన్న అప్డేట్. హోప్ మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని బెల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. ఉన్న వీడియోస్ని పోస్ట్ చేస్తున్నానండి.